అన్నా నమస్తే, నేను Mohd moin, మీ హైదరాబాద్ ఆటో వాలా. ఇప్పటివరకు ఒకటి బుకింగ్ వచ్చిందన్న. 42 కిలోమీటర్లకు 350 రూపాయలు ఇస్తుండు మన ఊబర్ సార్. ఏ విధంగా పోతారండి? దానికి ఏమైనా లెక్క పత్రం ఉన్నదా? డైలీ నేను ఒక చిన్న చెప్తాను, మీరు ఒకసారి ఆలోచించండి దాని గురించి. 2011లో ఆటో ఎంత ఉండే? 2,70,000. హైదరాబాద్ పాసింగ్. ఇప్పుడు 5 లక్షలు ఉన్నది.
अब आए नहीं अब।
ఇప్పుడు 5 లక్షలు ఉన్నది. 5 లక్షల ఆటో. 2011లో గ్యాస్ ఎంత ఉన్నది? 32 రూపాయలు లీటర్ ఉన్నది. అప్పుడు 32 రూపాయలు లీటర్ ఉంది, ఇప్పుడు 70 రూపాయలు ఉన్నది. అప్పుడు కిలోమీటర్కి ola uber ఎంత ఇస్తుండే? 15 నుంచి 16 రూపాయలు ఇస్తుండే. ఇప్పుడు తగ్గింది, 8 రూపాయలు కిలోమీటర్ అయింది.
సరే జో సాంగ్ ఫోన్ जो पर लालू मामा घर जो पर वजन बैठ रहा जो लालू मामा घर जो
ఎక్కడ చూసినా ఎప్పుడైనా ఇంత తక్కువ రేట్ ఎప్పుడైనా చూసిరా?
छे अतरा सीन छे होता नरे
అందుకే ఓలా ఊబర్ని
सीन एक सारी काडू कोना बैठ रो कांग
బెంగళూరులో బ్యాన్ చేసిర్రు, అహ్మదాబాద్లో కూడా బ్యాన్ చేసిర్రు.
यार वही होने नहीं केमेलो।
ఈడ పడితే ఆడ బ్యాన్ చేస్తుర్రు.
हाँ मन को मनी को रे मन केमेलो તમાર પૈસા કેવડી જાય નિકલા.
ఒకసారి లాగేసి ఆలోచించండి.
केमेलो सा रायगరం పోకుండా.